హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు అయితే మా మామయ్య వాళ్ళైతే దేవుణ్ణి అయితే వేసుకుంటున్నారు. అన్నారం దేవుణ్ణి అయితే వేసుకుంటున్నారు. సో ఫుల్ వీడియో అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండింగ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడ నేను చూపిస్తున్నది ఏంటి అంటే ఇది మా భాషలో అయితే చురుము అనేసి అంటాం. సో ఇది ఎట్లా ప్రిపేర్ చేసిల్లంటే బియ్య పిండిని రొట్టెలుగా ప్రిపేర్ చేసి అందులో కొద్దిగా బెల్లం వేసి బియ్య పిండి రొట్టెను అండ్ బెల్లం రెండు కూడా మిక్స్ చేసి ఇలా లడ్డు లాగా చుడతారు. ఈ ప్రోగ్రామ్ అంతా అన్నారంలోనే జరిగింది. మా మామయ్య వాళ్ళైతే పొద్దున్నే వెళ్ళిపోయారు. పొద్దున్నే వెళ్ళి దర్గాలో అన్నారం యాకూబ్ షావల్ని దండం పెట్టుకొని అక్కడ కొబ్బరికాయలు అవి కొట్టుకొని యాట కోసుకొని ఇక్కడ వంటలు అయితే వండిచ్చేసిండు మా మామయ్య. నేను, మా వదిన, మా పిల్లలు మేమందరం వెళ్ళేసరికి మధ్యాహ్నం 1:30 అలా అయిపోయింది. సో నేను మా వదిన అనుకున్నాం కదా, మరీ లేట్గా వెళ్తున్నామేమో ఏమన్నా అంటే మరీ ఇంత లేట్గా వచ్చిల్లేంటి అనేసి అనుకుంటారేమో వదిన అనేసి నేను మా వదిన అనుకుంటూనే ఉన్నామా. అక్కడికి వెళ్ళినాక మాకు అర్థమైంది ఏంటంటే ఓకే మనమే బెటర్, ఇంకా మన చుట్టాలందరూ ఇంకెవరు రానే రాలేదు అసలు అనేసి అనిపించింది. ఓన్లీ మాకంటే ముందు మా అమ్మ వాళ్ళు మాత్రమే ఉన్నారు. అది కూడా మా అమ్మ వాళ్ళు ఎందుకంటే తమ్ముడు దేవుణ్ణి చేసుకుంటున్నారు కాబట్టి అక్కలు కొద్దిగా ముందుండాలి కాబట్టి మా అమ్మ వాళ్ళు మాత్రమే వెళ్ళారు. అండ్ వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో దర్గాకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ తలపైన కొంగు కట్టుకుంటుంది మా అక్క, వీళ్ళదే ఫంక్షను. అదేంటి మామయ్య అక్క అంటున్నావు అని స్మాల్ డౌట్ వచ్చి ఉండొచ్చు మీకు. మా మేనమామ మా పెద్దమ్మ కూతుర్నే మ్యారేజ్ చేసుకున్నారు అన్నట్టు. సో మా మామయ్య అండ్ మా అక్క వీళ్ళదే ప్రోగ్రామ్. అండ్ వండిన పదార్థాలన్నీ కూడా కొద్ది కొద్దిగా తీస్తున్నారు ఇక్కడ దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి. ఇక్కడ ఏమేమి తీసుకెళ్తారంటే bagara rice and mutton curry. And యాట కోసేటప్పుడే లివర్ భాగం అనేది పక్కన పెట్టేసి లివర్ని 7 భాగాలుగా 7 ముక్కలుగా కట్ చేసి నిప్పురవ్వల పైన కాల్చి దేవుడికి నైవేద్యంగా తీసుకెళ్తారు. సో ఇతను వచ్చేసి మా అక్క కొడుకు, అదేనండి మా మేనమామ మా అక్క కొడుకు వీడు. సో తన కోసమే ఈ మొక్కులన్నీ కూడా, ఈ దేవుడి మొక్కులన్నీ కూడా. సో తనైతే జాబ్ పరంగా అయితే దుబాయ్కి అయితే వెళ్ళాడు. సో 4-5 ఇయర్స్ తర్వాత వచ్చాడు మళ్ళీ. తల్లిదండ్రులకి కొన్ని భయాలు ఉంటాయి కదా, అక్కడ దేశం ఎలా ఉంటుందో, వాతావరణం ఎలా ఉంటుందో, అబ్బాయి అడ్జస్ట్ అవ్వగలుగుతాడా ఏంటో అనేసి. సో అందుకోసం అనేసి దేవుళ్ళందరికీ కూడా మొక్కుకున్నారు, తనకంతా మంచిగా జరగాలి, అంతా సవ్యంగానే ఉండాలి, తను హ్యాపీగా ఉండాలి అండ్ హ్యాపీగా మళ్ళీ ఇండియాకి తిరిగి రావాలి అనేసి. సో 4-5 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చాడు. అందుకోసం అనేసి ఈ దేవుళ్ళ మొక్కులందరికీ కూడా సమర్పించుకుంటున్నారటు. మేడారం వెళ్ళారు అండ్ వేములవాడ వెళ్ళారు, ఇంకా వాళ్ళ మొక్కులన్నీ కూడా సమర్పించుకుంటున్నారు. సో లాస్ట్కి అయితే ఇక్కడ అన్నారం షరీఫ్ దగ్గరికి అయితే వచ్చారు. తను మళ్ళీ దుబాయ్కి రిటర్న్ వెళ్తాడంట. అందుకోసం అనేసి తను ఉన్నప్పుడే దేవుళ్ళ మొక్కులన్నీ కూడా తీర్చి పంపిస్తున్నారు. ఇలా దేవుళ్ళ మొక్కులందరినీ తీర్చుకొని వెళ్తే తనకంతా మంచిగా జరుగుతుందని మా మామయ్య మా అక్క వాళ్ళది నమ్మకం. సో ఇప్పుడైతే మేమైతే దర్గా లోపలికైతే వెళ్తున్నాం.
హాయ్ చెప్పరా అందరికి. మేమైతే ఇంకా దర్గా లోపలికైతే వచ్చేసాము. సో లోపలైతే చాలా రష్ ఉంటారేమో అనుకున్నా కానీ నేనైతే అస్సలు ఎవ్వరు రష్ లేరు. నాకైతే ఫ్రీగా అనిపించింది. ఎందుకు అని అంటే మేము ఫ్రైడే రోజు వచ్చి ఉంటే కనుక చాలా రష్ ఉండేదేమో. కాకపోతే వీళ్ళు అట్లా జరుగుతుందనేసి ఫ్రైడే రోజు కాకుండా ముందు రోజే పెట్టుకున్నారు. సో అందుకోసం అనేసి గుళ్ళో అయితే ఎలాంటి రష్ అయితే లేదు. నాకైతే ఫ్రీగా అనిపించింది. సో ఫ్రైడే రోజు అలా వెళ్తేనైతే మాత్రం ఫుల్ రష్ ఉంటుంది టెంపుల్లో అయితే. సో దర్గా లోపలికి లేడీస్ అలౌ లేదు కాబట్టి మేమైతే బయట ఉండే దండం పెట్టుకుంటున్నాం ఇక్కడ. అండ్ మగవాళ్ళందరూ కూడా దర్గా లోపలికి అయితే వెళ్ళారు. అండ్ ఇక్కడ మా కెమెరామ్యాన్ అయితే ఇటు చూడు అటు చూడు అనేసి అంటూనే ఉన్నాడు. అండ్ కెమెరామ్యాన్ ఎవరో కాదు, నా కొడుకు. అండ్ తనైతే లోపలికి వెళ్ళాడు. తనైతే దర్గా లోపలికి వెళ్ళి వీడియో అయితే తీసుకున్నాడు తను. సో అవే ఈ వీడియో క్లిప్స్ అన్నట్టు. ఇక్కడ స్టార్టింగ్ దర్గాలోకి వెళ్ళగానే ఫస్ట్ అయితే అత్తరైతే జల్లిస్తున్నారు. సో నేనైతే అత్తరనే అనుకుంటున్నాను నేను. దర్శనం కంప్లీట్ అయినాక అదేనండి, మేము బయట ఉండే దర్శనం అయితే చేసుకున్నాం. అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గరికి అయితే వచ్చినాం. సో నాకైతే <laughs> మస్తు ఫ్రీగా అనిపిస్తుంది టెంపుల్. ఎందుకంటే జనాలు ఎవ్వరు లేరు, మేము వెళ్ళిన వాళ్ళమే, అక్కడొకరు అక్కడొకరు అలా కనిపిస్తున్నారు. అందుకోసమని ఫ్రీగా అనిపిస్తుంది. నార్మల్గా అయితే శుక్రవారం రోజున కొబ్బరికాయ కొట్టడానికి కానీ అండ్ ఆ లైన్లు, సో చాలా అంటే చాలా రష్ ఉండేది. నాకైతే భలే ఫ్రీగా అనిపిస్తుంది అయితే ఈసారి అయితే. దర్గా మొత్తం తిరిగి చూసి ఈసారి అయితే భలే ఉంది అని నేను మా మామయ్య వాళ్ళతో చెప్తే వాళ్ళైతే అందుకోసం అనేసి ముందు రోజే పెట్టుకున్నాం. మరి శుక్రవారం రోజునైతే చాలా రష్ ఉంటారు, చాలా ఇబ్బంది అయిపోతుంది దర్శనానికి ఇటు అటు తిరగడానికి అనేసి వాళ్ళు ముందు రోజే పెట్టుకున్నాం అనేసి అందుకే అంటున్నారు. అన్నారంలో మొత్తం 5 దర్గాలు ఉంటాయి. ఒక దగ్గరేమో 3 ఉంటాయి, ఇంకో దగ్గరేమో 2 ఉంటాయి. అంటే అన్నారంలోనే, కాకపోతే ఈ దర్గాలకి కొద్దిగా దూరంగా ఉంటాయి అవి. మేమైతే ఒకే దగ్గర ఉన్న 3 దర్గాలని దర్శనం చేసుకొని అక్కడ మేమైతే మా మామయ్య వాళ్ళు తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో మాకు వెళ్ళి తిరిగేంత ఓపిక అయితే లేదు నాకు, అందుకోసం అనేసి నేనైతే రూమ్ దగ్గరే ఉండిపోయాను.
لا إله إلا الله سبحان اللهم صل على سيدنا.
మా అబ్బాయి అయితే నేను దూరంగా ఉన్న 2 దర్గాలని చూడలేదు మమ్మీ, నేను కూడా వాళ్ళతో వెళ్ళి చూసొస్తాను అంటే సరే అని చెప్పిన. సో వాడు కూడా వెళ్ళి దర్గాని దర్శించుకొని ఈ వీడియో క్లిప్స్ కూడా తీసుకొచ్చిండు. అండ్ లేడీస్కి లోపల అలవ్ లేదు కాబట్టి ఇక్కడ మా అక్క, మా అమ్మ అండ్ మా మామయ్య కూతురు, సో ముగ్గురు కూడా ఇక్కడ బయట ఉండి దర్శనం అయితే చేసుకున్నారు. సో 5 దర్గాలు అని చెప్పాను కదా, సో అందులో 2 అయితే దూరం ఉంటాయి, ఒకటి ఆల్రెడీ దర్శించుకున్నారు, ఇది వేరొకటి. సో ఇలా దర్శనం చేసుకొని వాళ్ళైతే దర్శనం మంచిగా కంప్లీట్ చేసుకొని ఇక వాళ్ళు వాళ్ళు తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసారు.
అండ్ మా మామయ్య వాళ్ళైతే దేవుడికి యాట కోస్తున్నాం అనేసి చుట్టాలందరినీ, తెలిసిన వాళ్ళందరినీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అండ్ మా మామయ్య వాళ్ళ తండ అంటే మా అమ్మమ్మ వాళ్ళ తండ మొత్తంని కూడా పిలిచారంట. సో ఇన్వైట్ చేశారు కాబట్టి ఇక వాళ్ళందరూ కూడా వచ్చిళ్ళు. సో మగవాళ్ళన్నాక అది కూడా మటను దేవుడి ఆట అది ఇది అన్నప్పుడు చుక్క ముక్క లేకుండా అయితే అస్సలు ఉండదు కదా. ఇక్కడ మేమైతే లేడీస్ అందరం ఒక సైడ్కి కూర్చొని అందరు కూడా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. సో ఇలా ఫంక్షన్లప్పుడే కదా చాలామంది అంటే మన చుట్టాలు మనం అందరం కూడా కలిసేది అనేసి అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాకు మేనత్తలు అలా అవుతారు. సో అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి అంటే దాదాపుగా ఎక్కువగా మనకు మేనత్తలు, మేనమామలు ఇలా రిలేటివ్సే ఎక్కువగా ఇక్కడ ఉన్నారు నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి మా వదిన కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరే కాబట్టి తెలిసిన వాళ్ళందరూ కూడా వచ్చారు కాబట్టి ఇక ఆమె కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది అందరినీ చూసి. అండ్ చుట్టాలందరూ కూడా మా పెద్దమ్మలు, చిన్నమ్మలు అలా కలిసాము. అండ్ ఇంకా నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా చుట్టుపక్కల ఉండే అత్తమ్మలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకునేదాన్ని కదా, వాళ్ళందరూ కూడా కలిసి మంచిగా మాట్లాడుకున్నారు. సో ఇటు సైడ్ మేమైతే ముచ్చట్ల బిజీలో ఉన్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి మగవాళ్ళందరికీ కూడా ఫుడ్ పెట్టేస్తున్నారు. మగవాళ్ళందరినీ ఒకేసారి కూర్చోబెట్టి బంతి భోజనాలు అయితే ఇక్కడైతే మొదలు పెట్టేశారు. అండ్ మా మామయ్య స్వయంగా పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య వాళ్ళే చూసుకున్నారు. ఇక్కడ కర్రీ పెట్టేది మా మామయ్య. సో వచ్చిన వాళ్ళందరినీ కూడా పలకరించుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళకి ఏం కావాలో అది అదే ఉంటుంది కదా మందు. సో అలా వాళ్ళకి అందరికీ మర్యాదలు చేస్తూ ఇక కర్రీ రైస్ అవన్నీ కూడా మా మామయ్య చూసుకున్నారు. అండ్ ఇంకా తర్వాత వాళ్ళది అయిపోయిన తర్వాత ఇక మేము ఉన్న లేడీస్ అందరం కూడా మేమందరం కూడా కూర్చున్నాం. సో వీళ్ళందరికీ కూడా థమ్స్అప్ కావాలంటే థమ్స్అప్, మాజా, స్ప్రైట్లు ఇవన్నీ కూడా మేము ఇంకా లేడీస్ అవన్నీ కూడా తాగేసి ఇంకా మేము కూడా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం. ఈ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా మా మామయ్య కొడుకు దుబాయ్కి వెళ్ళాడని చెప్పాను కదా, సో తనతో చాలా ముచ్చట్లు అయితే పెడుతున్నారు. అటు సైడ్ ఎలా ఉంటుంది వాతావరణం, ఎలా ఉంటున్నావు, ఏం చేస్తున్నావు, మనలాగానే ఉంటుందా అనేసి చాలా ముచ్చట్లు అయితే అబ్బాయితో కూడా ముచ్చట్లు పెడుకుంటూ ఉన్నారు వాళ్ళైతే. అండ్ ఇక్కడ మాకైతే మా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తే మా అమ్మ అయితే మస్తు బిజీ అయిపోయిందండి. మా అమ్మ చాలా ఇయర్స్ తర్వాత ఇక వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వాళ్ళందరినీ చూసేసరికి ఇక ఫుల్ హ్యాపీ అయిపోయింది. అండ్ ముచ్చట్ల మునిగిపోయింది అనుకోండి. ఇక్కడ పింక్ శారీలో కనిపిస్తున్న ఆమెనేమో మా అమ్మకి వదిన, అంటే నాకు మేనత్త అవుతుంది. మా మామయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఈ మేనత్తకి ఇద్దరు కూతుర్లు, ఒక ఆమె ఇక్కడ ఉంది, ఒక ఆమె రాలేదు. సో ఈ అమ్మాయిని చూసినప్పుడు అయితే ఫస్ట్ అయితే నాకు తెలుసా లేదా అన్నట్టు అనిపించింది, కానీ తర్వాత మాట్లాడితే కానీ అర్థం కాలేదు చిన్నప్పుడు మేము తెగ ఆడుకునే వాళ్ళం అనేసి. సో మస్తు హ్యాపీ అనిపించింది నాకు. ఇక పెద్దమ్మలు, పెద్దమ్మ కూతుర్లు, వదినలు అండ్ మా వదిన కూడా ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఇదంతా వీళ్ళందరూ కూడా మా వదిన వాళ్ళ తండ వాళ్ళే కాబట్టి ఇక. సో ఇలా అయితే ముచ్చట్లు సంబరంలో మునిగిపోయి ఆనందాన్ని మూట కట్టుకొని బస్ అయితే ఎక్కేసినాం. ఇంటికి వెళ్ళే టైం అయింది కాబట్టి ఇక. బస్సు ఎక్కగానే మా పిల్లలు అయితే తెగ అరిచేస్తున్నారు, ఏంట్రా ఎందుకురా ఇట్లా అరిస్తే బస్సు నుంచి మనల్ని దింపేస్తారో అనేసి నేను అంటున్నా. ఇక్కడ వాళ్ళు ఎందుకు అరిచిల్లంటే బస్సు ఎక్కగానే బస్సులో అసలు ఎవ్వరు లేరు. ముందు ఒక ముగ్గురు నలుగురేమో సీట్లలో, ఆ సీట్లలో కూడా ఒక్కొక్కలే ఉన్నారు అంతే. ఇక్కడ కండక్టర్ కూడా ఏమనలేదు పాపం, వాళ్ళ సంతోషాన్ని చూసి చిన్నపిల్లలు కదలే అనేసి అనుకున్నాడు తను కూడా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క సీట్లలో కూర్చుంటున్నారు. బస్ అంతా ఖాళీగా ఉండేసరికి మస్తు హ్యాపీ అనిపిస్తుంది వీళ్ళకి.
అండ్ ఫోన్లలో పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటూ పాటలు పాడుకుంటూ అలా వెళ్తున్నాం మేమైతే. పాటలు అందరు కలిసి గట్టిగా పాడుకుంటే ముందు సీట్లు ఉన్న వాళ్ళందరూ కూడా చూసి నవ్వుతున్నారు, కానీ ఏమనలేదు పాపం. సో ఇలా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఆనందాన్ని మూటగట్టుకుంటూ ముచ్చట్ల సంబరంలో మునిగిపోతూ ఇగో ఇలా ఈ విధంగా అయితే ఇంటికైతే వచ్చేసినాం. సో ఈ విధంగా అయితే ఫంక్షన్ అయితే జరిగింది. మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.